ఒక వైట్ పేపర్తో డైస్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకు కావాల్సిందల్లా ఒక పేపరు ప్లస్ కొన్ని రఫ్ పేపర్స్, అంటే రాసి మనం పక్కన పడేసి ఉంటాం కదా, అయిపోయిన నోట్స్లో ఉండే పేపర్స్ని యూస్ చేసి డైస్ని తయారు చేసుకోవచ్చు. ఈ డైస్లో వచ్చేసి మనకు ఫన్ గేమ్స్ కానీ, లాంగ్వేజ్ నేర్పించే యాక్టివిటీస్లో కానీ పిల్లలకు చాలా ఎఫెక్టివ్గా మనకు ఒక టూల్ లాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ నేను వచ్చేసి ఒక లాంగ్ వైట్ పేపర్ తీసుకున్నాను. దీని మీద సిక్స్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్తో ఒక స్క్వేర్స్, సిక్స్ స్క్వేర్స్తో గీసుకున్నాను. ఈ సిక్స్ స్క్వేర్స్కి వచ్చేసి సెవెన్ సైడ్స్ క్రాస్గా కొంచెం అతికించుకోవడానికి ఎక్స్ట్రా వదులుకున్నాను. ఈ విధంగా కట్ చేశాను. ఇక్కడ మీరు గమనిస్తే మీకు నీట్గా సెవెన్ సైడ్స్ కనపడుతూ ఉంది కదా, అవి బాక్స్ మనకు ఫుల్ క్లోజ్ కావడం కోసం అవి యూజ్ అవుతాయి. సో ఇది పేపర్ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది, నలిగిపోతుంది. సో అలా నలగకుండా ఉండడం కోసం ఏం చేస్తామంటే ముందు దాన్ని మనకు కావాల్సినటువంటి వర్డ్స్ అన్నీ దాని మీద రాసి పెట్టిన తర్వాత దాన్ని అన్ని వైపులా క్లోజ్ చేసి ఒక సైడ్ మాత్రం ఓపెన్లో పెడతాం. ఈ విధంగా మనం అన్ని వర్డ్స్ అన్ని రాసుకుంటాము, మనం దేనికి యూస్ చేస్తున్నామో దానికోసం. నేను ఇక్కడ వచ్చేసి ఒక నలిగిపోయిన పాత డైస్ పేపర్తో తయారు చేసినది ఉంటే అది పెట్టాను. సో దాంట్లో కూడా నేను పెట్టినది ఏంటంటే రాసి మనం పక్కన పడేసినటువంటి నోట్స్ లాస్ట్ ఇయర్ ఉంటే వాటిల్లో ఉండే పేపర్స్ లేయర్స్గా మడిచేసి వన్ బై వన్ పేర్చాను. సో ఆ దాన్ని ఈ సెంటర్లో పెట్టేసి ఇప్పుడు ఈ డైస్ను క్లోజ్ చేసేస్తున్నాను. సో ఫెవికాల్తో అంటించిన తర్వాత మీరు చూస్తున్నారంటే ఆ క్యూబ్ అనేది చాలా నీట్గా చూడండి ఎంత బాగుంది తయారవుతుందో. సో దీనికి వైట్ సెల్లో టేప్ కింద వేసినట్లయితే వాటర్ పడినా కూడా ఇది ఏం కాదు. ఈ విధంగా మనం డైస్ గిన పేపర్స్తో తయారు చేసుకున్నట్లయితే రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసినారా, పోస్టర్స్ కానీ ఫన్ యాక్టివిటీకి, లాంగ్వేజ్ వర్డ్స్కు వీటి కోసము దీన్ని యూస్ చేసుకోవచ్చు. Thank you.